చూడండి, ఇందాక వైట్ కలర్కి ఇప్పటికి కలర్ చేంజ్ అయింది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా కార్ ఏసీ వెంట్స్ క్లీన్ చేసి దాదాపుగా వన్ ఇయర్ వరకు అవుతుంది. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, అదేవిధంగా ఎయిర్ ఫ్లో కూడా తగ్గటం గమనించా. జనరల్గా ఏసీ వెంట్స్ని మనం ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి లేదా మ్యాక్సిమం వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా డీప్ క్లీన్ అంటూ చేస్తూ ఉండాలి. సో ఈ వీడియోలో నేను ఏసీ వెంట్స్ని అండ్ ఎవాపరేటర్ని మనం డీప్ క్లీన్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. ఇలా చేయటం ద్వారా ఏంటంటే ఏసీ వెంట్స్ యొక్క గోడలకి పట్టున్నటువంటి బ్యాక్టీరియా కానివ్వండి, ఆ డస్ట్ కానివ్వండి, అదేవిధంగా ఎవాపరేటర్కి బాగా జమ అయిపోయి ఉన్నటువంటి ఏదైతే బ్యాక్టీరియా అండ్ ఫంగస్ ఉంటుందో ఆ ఫంగస్ని మనం దాదాపుగా క్లీన్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనకు fresh air and air flow కూడా పెరుగుతుంది, అదేవిధంగా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో దీనికోసం నేను ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించడం జరిగింది. ఇంతకుముందు మీకు వేరే ప్రోడక్ట్ అయితే చూపించా. ఈసారి కంగారు అని చెప్పేసి A C vent and duct cleaner అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ అయితే తీసుకురావటం జరిగింది. అయితే ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇది దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది. అంటే ఈ క్లీనింగ్ ప్రాసెస్ కంప్లీట్గా మనకు సరిపోవాలి అంటే దాదాపుగా ఈ ఫోర్ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటేనే సరిపోతుంది. కాబట్టి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉన్న ఇటువంటి ఈ బాటిల్ అయితే తీసుకురావడం జరిగింది. మీరు two hundred M L, two fifty M L bottles కూడా ఉంటాయి. అలాంటివి అయితే రెండు బాటిల్స్ అవసరం అవుతుంది. సో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఒకటి సరిపోతుంది. నేను కంగారు అనేటువంటి బ్రాండ్ నుంచి అయితే తెప్పించా. ఇదే తీసుకోవాలని ఏం లేదు, మీకు ఇలాంటివి చాలా మనకు అమెజాన్లో సెర్చ్ చేస్తే చాలా ఉన్నాయి. వీటి యొక్క పనితీరు, అన్నిటి యొక్క పనితీరు దాదాపు ఒకే రకంగా ఉంటుంది కాబట్టి మీకు కావాల్సింది మీరు తీసుకోవచ్చు. దీని యొక్క ఫ్లేవర్ స్మెల్ కూడా బాగుంటుంది కాబట్టి నేను దీన్ని అయితే తెప్పించడం జరిగింది. మీకు కావాలంటే దీని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంచుతా, గమనించండి. దీని ద్వారా మనం ఏ విధంగా క్లీన్ చేయొచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా మనకేంటంటే మనం ఏసీ ఆన్ చేసినప్పుడు అది సర్క్యులేషన్ మోడ్లో మనం ఏసీని మనం ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఈ ఏరియా నుంచి మనకి ఇక్కడ బ్లోయర్ ఉంటుంది, ఇక్కడ ఎయిర్ బ్లోయర్ ఉంటుంది. మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకు. దాని అది కనిపించాలంటే నేను ఇక్కడ ఇవన్నీ రిమూవ్ చేసా, గ్లవ్ బాక్స్ రిమూవ్ చేసా. తర్వాత ఇక్కడ ఒక క్యాప్ ఇస్తారు, ఈ క్యాప్ కూడా రిమూవ్ చేసా. రిమూవ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది కదా, ఎయిర్ ఫిల్టర్ను కూడా మనం తీసేయాలి. ఈ విధంగా ఎయిర్ ఫిల్టర్ని తీసేయాలి. తీసేసి మనం ఇది ఆల్రెడీ నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటా కాబట్టి క్లీన్గానే ఉంది. సో లేదంటే మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే మీకు ఇక్కడ చూడండి బ్లోయర్ కనిపిస్తుంది కదా, ఈ బ్లోయర్ కూడా చూడండి ఎంత డస్ట్ పట్టేసిందో.
సో జనరల్గా ఏమవుతుందంటే ఎయిర్ అనేది కింద నుంచి ఈ బ్లోయర్ అనేది సక్ చేసుకొని అక్కడ నుంచి ఏసీ వెంట్స్ ద్వారా ఎవాపరేటర్, మనం ఏదైతే కూలింగ్ కాయిల్ అని చెప్పుకుంటున్నామో ఆ కూలింగ్ కాయిల్ దగ్గరికి వెళ్తుంది. ఆ కూలింగ్ కాయిల్ దగ్గర ఈ ఏసీ బ్లోయర్ ద్వారా వచ్చినటువంటి ఎయిర్ అనేది ఆ కూలింగ్ కాయిల్ దగ్గర కూల్ అయ్యి ఏసీ వెంట్స్ ద్వారా మనకు కారులోకి వస్తూ ఉంటుందన్నమాట. ఈ సందర్భంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందుకని ఇక్కడ నుంచి దాదాపుగా సర్క్యులేషన్ మోడ్లో మనం పెట్టుకున్నప్పుడు ఎయిర్ అనేది మ్యాక్సిమం ఇక్కడ నుంచే లోపలికి సక్ చేస్తుంది కాబట్టి ఈ ఏరియా అంటే కో ప్యాసింజర్, మనం కో డ్రైవర్ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియాని మనం ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవడం చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడ కనుక దుమ్ము ఉందనుకోండి, ఆ దుమ్ము కూడా దీంతో పాటుగా వెళ్ళి త్వరగా ఇది ఇక్కడ అంతా కూడా డస్ట్ చేరే అవకాశం ఉంటుంది. ఎవాపరేటర్ ఏంటంటే జనరల్గా ఎప్పుడూ తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి ఆ డస్ట్ అంతా కూడా ఆ ఎవాపరేటర్కి పట్టేసి అలా బ్యాక్టీరియా, ఫంగస్ త్వరగా జమ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే మనం ఏసీ ఆన్ చేయగానే ఒక రకమైనటువంటి తట్టుకోలేనటువంటి ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, మనం కార్లో కూర్చునేటువంటి పరిస్థితి ఉంది ఉండదన్నమాట. జనరల్గా లేడీస్కి ఆ స్మెల్ అసలు పడదు, అందుకని వారికి దాదాపుగా వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. మనం కూడా కార్లో కూర్చునేటువంటి అవకాశం ఉండదు కాబట్టి మనం దీన్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు డీప్ క్లీన్ చేసుకోవాలి. అయితే జనరల్గా మనం ఏంటంటే ఎవాపరేటర్ని క్లీన్ చేయాలంటే మ్యాక్సిమం ఈ డాష్ బోర్డు దాదాపుగా మనం డిస్మాండిల్ చేస్తేనే ఆ ఎవాపరేటర్ని మనం రిమూవ్ చేసి క్లీన్ చేయటం కుదురుతుంది. కొంతమంది ప్రొఫెషనల్స్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి పర్టికులర్గా బ్రష్ తోటి దాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు. లేదంటే ఈ పార్ట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయాలి. అలా కాకుండా మనం ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కనుక క్లీన్ చేసినట్లయితే దీ పార్ట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఓన్లీ ఇప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ ద్వారా మనం ఆ ఎవాపరేటర్ని, కూలింగ్ కాయల్ని మనం డీప్ క్లీన్ అయితే చేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఫోమ్ క్యాన్తో పాటుగా మనకు ఒక ట్యూబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం ముందుగా దీన్ని యూజ్ చేసేటప్పుడు ఈ ఫోమ్ క్యా ఫోమ్ క్యాన్ని మనం బాగా షేక్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఇటువైపు ఒక ఎడ్జ్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. రెండో ఎడ్జ్లో ఏంటంటే ఒక నాజిల్ అయితే ఇస్తున్నారు. ఈ నాజిల్కి డిఫరెంట్ అంటే ఫోర్ ఏరియాస్లో చిన్న చిన్న హోల్స్ అయితే ఇచ్చారు. చూడండి, మనం ఇక్కడ ప్రెస్ చేయగానే చూడండి ఎలా వస్తుందో ఫోమ్ ఒకసారి చూపిస్తా. చూడండి, అన్ని వైపుల నుంచి ఆ విధంగా ఫోమ్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పటికే ఆల్రెడీ ఇదంతా కూడా పడ్డది. సో దీన్ని మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మనం బ్లోయర్ ఏదైతే ఉందో ఆ బ్లోయర్ ఉన్నటువంటి ఏరియాలో మనం కంప్లీట్గా ఫిల్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తా.
మనం బ్లోయర్ దగ్గర ఈ ఫోమ్ అంతా కూడా కొట్టేసిన తర్వాత ఒకసారి మనం స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకొని ఏసీ ఆన్ చేసుకొని బ్లోయర్ని ఫుల్ బ్లాస్ట్లో పెట్టుకోవాలి. చూడండి, ఫుల్ బ్లాస్ట్లో పెట్టుకున్నట్లయితే మనం ఇక్కడ చూసినట్లయితే ఎయిర్ అనేది చూడండి, ఒక్కసారి నేను ఆపేస్తున్నా. మనం ఇక్కడ నుంచి మొత్తం కూడా ఈ ఫోమ్ అంతా కూడా ఆ వెంట్ ద్వారా ఎవాపరేటర్ ఏదైతే ఉందో ఆ ఎవాపరేటర్ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఆ ఎవాపరేటర్ భాగం అడుగు భాగం ఏదైతే ఉందో అడుగు భాగానికి ఈ ఫోమ్ అనేది కొట్టుకొని ఆ ఎవాపరేటర్ అడుగు భాగం మొత్తం కూడా చాలా క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఫుల్ మోడ్లో పెట్టుకోవాలి, ఫుల్ బ్లాస్ట్లో పెట్టుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ ఏసీ వెంట్స్లోకి దాదాపుగా ఎంతవరకు అయితే వెళ్తుందో అంతవరకు వెళ్ళనిచ్చి మనం ప్రెస్ చేస్తూ పైపుని వెనక్కి లాగాలన్నమాట ఈ విధంగా. చూడండి, చాలు. ఇక్కడ టైట్గా ఫిక్స్ చేసుకోవాలి, లేదంటే ఇలా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఇటువైపు కూడా, తర్వాత ఈవెంట్, తర్వాత ఇక్కడ పైన ఉన్నటువంటి ఇది చూడండి, ఈ విధంగా దాదాపుగా ఇటువైపు కూడా దాదాపు ఎంతవరకు అయితే వెళ్తుందో అంతవరకు. ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు ప్రాసెస్ చూడండి. అన్ని వెంట్స్లో మనం ఫోమ్ అయితే ఫిల్ చేసేసాం. దీన్ని మనం క్లోజ్ చేసేద్దాం. ఇటువైపు ఇటువైపు కూడా క్లోజ్ చేసేద్దాం. ఇది కూడా క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఏమవుతుందంటే ఇది మొత్తం కూడా డిజాల్వ్ అయిపోయి ఆ ఏసీ వెంట్ యొక్క గోడలకి అంటుపెట్టుకొని ఉన్నటువంటి ఆ డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఉందో ఆ బ్యాక్టీరియాని కిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం వెయిట్ చేయాలి. ఓకే, ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం కార్ ఒకసారి ఆన్ చేసుకొని ఏసీ ఆన్ చేసుకొని చూడండి, ఫస్ట్ సింగిల్ పాయింట్లో పెడుతున్నా. పెట్టేసి మనం ఈ వెంట్స్ అన్నిటి కూడా మనం ఓపెన్ కాకుండా టైట్గా పెట్టేసి ఉంచుదాం. ఈ విధంగా బ్లోయర్ని సింగిల్ పాయింట్లో పెట్టేసి కొద్దిసేపు ఇలా ఆడనివ్వాలి. లేదంటే ఇలాంటి ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్ పట్టుకొని ఇలా ఉంచండి. ఇప్పుడు తర్వాత చూడండి, ఫుల్ బ్లాస్ట్లో పెట్టేసా.
ఇలా దాదాపుగా one or two minutes use చేసిన తర్వాత మిగిలి ఉన్న ఫోమ్ ఏదైతే ఉందో దాన్ని మ్యాక్సిమం ఇక్కడ మనం బ్లోయర్ దగ్గర ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచే మ్యాక్సిమం మనకు ఎయిర్ ఫ్లో అనేది ఎవాపరేటర్ దగ్గరికి, కూలింగ్ కాయిల్ దగ్గరికి వెళ్తుంది కాబట్టి. చూడండి, ఇంకా ఉంది కాబట్టి నేను ఇక్కడ మ్యాక్సిమం ఫిల్ చేసేస్తున్నా. ఓకే, మళ్ళీ ఒకసారి నేను ఏసీ ఆన్ చేస్తున్నా. చిన్న చిన్నగా ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నా. ఇంక్రీజ్ చేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్క వెంటు మనం ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఓపెన్ చేస్తే చూడండి, లోపల ఉన్నటువంటి డస్ట్ దాదాపుగా క్లీన్ అయిపోయి బయటకు వస్తున్నట్టుగా కూడా మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇందాక వైట్ కలర్కి ఇప్పటికి కలర్ చేంజ్ అయింది. ఇలా కొద్దిసేపు వన్ మినిట్ వరకు చూడండి నా పరిస్థితి ఎలా అయిందో. మీరు ఫస్ట్ నుంచే ఇది కనుక మనం అడ్డు పెట్టుకున్నట్లయితే మన మీద పడకుండా ఉంటుంది ఇలాంటి క్లాత్ ఏదైనా. ఇలా ఈ వెంట నుంచి వన్ మినిట్ వరకు వచ్చేలా చూడాలి. తర్వాత దీన్ని క్లోజ్ చేసేసి దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఫ్లేవర్ కూడా ఎంత బాగుందంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కావాలంటే మీకు ఇది కంగారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది స్మెల్ అయితే ఇది కూడా. తర్వాత వెంట్స్ మాత్రమే కాదు, మనకు ఫ్లాప్స్ ఏవైతే ఉంటాయో అదేవిధంగా మనకు ఈ డక్ట్స్ ఏవైతే ఉంటాయో ఇవి కూడా చాలా ఫ్రీగా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఒక రకమైన క్లీనరే కాబట్టి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఏరియా మొత్తం కూడా క్లీన్ అవుతుంది అనమాట, పెద్ద ప్రాబ్లం లేదు. వీడియో చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నా ఒంటి మీద మొహం మీద నా పరిస్థితి చూడండి, ఇదంతా పడింది. ఇదంతా మనం క్లీన్ చేసుకోవచ్చు ఈజీగానే, మనకు ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మనం మోడ్స్ కూడా చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కాళ్ళకు వచ్చేటట్లుగా కిందకు కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వెంటు కూడా అంటే కిందకు ఎయిర్ ఫ్లో అయ్యే వెంటు కూడా క్లీన్ కావాలి కాబట్టి అటు కూడా మనం వన్ ఆర్ టూ మినిట్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా మనకు ఫాగర్ డీఫాగర్ వెంట్ ఏదైతే ఉంటుందో ఆ వైపు కూడా మనం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని మోడ్స్లో మనం పెట్టుకున్నట్లయితే అన్ని వెంట్స్ అదేవిధంగా ఫ్లాప్స్, యాక్చువేటర్స్ అన్నీ కూడా డీప్ క్లీనింగ్ అనేది జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఎవాపరేటర్ కూడా దీంట్లో డీప్ క్లీనింగ్ జరుగుతుంది కాబట్టి మనకు వచ్చేటువంటి ఎయిర్ అనేది చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. బ్యాక్టీరియా అదేవిధంగా ఫంగస్ అనేవి చనిపోతాయి కాబట్టి మనకు ఎలాంటి చెడు వాసన రాకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎయిర్ ఫ్లో కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. అన్ని మోడ్స్లో మనం కొద్దిసేపు ఉంచిన తర్వాత ఏసీ వెంట్స్ అన్నిటినీ కూడా మనం ఓపెన్ చేసేసి మనం విండోస్ అన్నిటినీ కూడా రోల్ డౌన్ చేసేసి ఇదే ప్రాసెస్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొనసాగించాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. తెలుగు కార్ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.